Hello everyone, welcome to VR EDUCREATORS. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. Sorry for the late wishes. అందరూ పండుగలో బిజీగా ఉంటారని నేను వీడియోస్ చేయలేదు. బట్ లేట్గా అయినప్పటికీ మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం నిన్న ప్రీవియస్ వీడియోలో లోక్పాల్ లోకాయుక్తలో భాగంగా మనం లోక్పాల్ వ్యవస్థ గురించి నేర్చుకున్నాము. సో ఈ వీడియోలో మనం లోక్పాల్ లోకాయుక్తలో మనకి మిగిలిపోయినటువంటి లోకాయుక్త అనే అంశాన్ని నేర్చుకుందాం. సో మనకి ఈ లోకాయుక్త గురించి నేర్చుకునే కంటే ముందుగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అదేంటంటే మనం పాలిటీలో ఇప్పటి వరకు కేవలం ఒక 5% సిలబస్ కూడా కంప్లీట్ చేయలేదు మొత్తం 100%లో. బట్ మీరు మొన్న జరిగినటువంటి APPSC group 2 మెయిన్స్లో మనకు పాలిటీ క్వశ్చన్స్ కనుక గమనించినట్లయితే మనం కవర్ చేసినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అందులో నుండి చాలా క్వశ్చన్స్ రావడం జరిగింది. సో మీరు సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. క్వశ్చన్స్ గురించి కాకుండా మీరు సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సబ్జెక్ట్ నేర్చుకుంటే మనకి క్వశ్చన్స్ ఎలా అడిగినా మనం పెట్టగలుగుతాం. ఓకేనా అండి? మనం 5% సిలబస్ కూడా కంప్లీట్ చేయలేదు. But most of the questions మనం కవర్ చేసినటువంటి టాపిక్స్ నుండి రావడం జరిగింది. I felt so happy. So ఇలానే మనం పాలిటీకి సంబంధించి మొత్తం సిలబస్ ఏదైతే ఉంటుందో A to Z ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ప్లీజ్ మీరు ఈ వీడియోస్ చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఈ వీడియోలో మనం లోకాయుక్త గురించి నేర్చుకుందాం. ఈ లోకాయుక్త అనేది మనకు లోక్పాల్ లోకాయుక్త చట్టం 2013 ప్రకారం మనకి కేంద్ర స్థాయిలో ఏముంటుందండి? లోక్పాల్ ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో లోకాయుక్తను ఏర్పాటు చేయాలి. సో మనకి ఏ కమిటీ సూచనల మేరకు ఈ లోక్పాల్ లోకాయుక్త వ్యవస్థ ఏర్పాటైందండి? సంతానం కమిటీ సూచనల మేరకు ఈ లోక్పాల్ లోకాయుక్త వ్యవస్థ ఏర్పాటైంది. ఈ సంతానం కమిటీ సూచనల మేరకు ఇంకొక వ్యవస్థ కూడా ఏర్పాటవుతుంది అవినీతి నిరోధకకు సంబంధించి. అదేంటండి? మనకి CVC central vigilance commission కూడా ఈ సంతానం కమిటీ సూచనల మేరకు మాత్రమే ఏర్పాటు అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ కమిటీ మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ లోక్పాల్ లోకాయుక్త చట్టం 2013లో వచ్చింది కదా, అంతకంటే ముందే చాలా రాష్ట్రాలు ఈ లోకాయుక్త వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాయి. అలాంటి రాష్ట్రాలు ఏం చేయాలంటే ప్రస్తుత చట్టం ఉంటుంది కదా లోక్పాల్ లోకాయుక్త చట్టం 2013 ప్రకారం, సో ఆ చట్టం ప్రకారం ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి లోకాయుక్త వ్యవస్థను మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. ఏ సంవత్సరం అండి లోక్పాల్ లోకాయుక్త చట్టం? 2013. ఏ కమిటీ సూచనల మేరకు అండి? సంతానం కమిటీ సూచనల మేరకు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మన దేశంలో తొలిసారిగా ఏ స్టేట్ అండి? ఒడిశా రాష్ట్రం 1970 సంవత్సరంలో. ఏ సంవత్సరం అండి? 1970 సంవత్సరంలో ఈ లోకాయుక్తకు సంబంధించి చట్టం చేసి దాన్ని 1983 సంవత్సరంలో అమల్లోకి తెచ్చింది. కానీ ఈ ఒడిశా కంటే ముందే అమలు చేసినటువంటి రాష్ట్రంగా మనకి మహారాష్ట్ర నిలిచింది. అది 1971వ సంవత్సరంలో లోకాయుక్తను ఏర్పాటు చేసి తొలి రాష్ట్రంగా, ఏదండి, తొలి రాష్ట్రంగా మనకి మహారాష్ట్ర నిలిచింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఒరిస్సా 1970లోనే చట్టం చేసినప్పటికీ, అంటే మహారాష్ట్ర కంటే ముందే ఒక సంవత్సరం ముందుగానే చట్టం చేసినప్పటికీ అక్కడ అమలు ఆలస్యమై 1983లో అమల్లోకి వచ్చింది. కానీ మహారాష్ట్రలో 1971లోనే ఈ లోకాయుక్త వ్యవస్థ అమల్లోకి వచ్చి తొలి రాష్ట్రంగా మహారాష్ట్ర నిలిచింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఏ రాష్ట్రం? మహారాష్ట్ర లోకాయుక్త వ్యవస్థను అమలు చేసినటువంటి తొలి రాష్ట్రం. Very very important. అయితే రాష్ట్ర స్థాయిలో ప్రముఖులు ఎవరైతే ఉంటారో, ఉన్నత వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు అధికార దుర్వినియోగం చేస్తే ఆ అధికార దుర్వినియోగాన్ని నియంత్రించడానికి ఈ లోకాయుక్త వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదే మనకు కేంద్ర స్థాయిలో అయితే లోక్పాల్ వ్యవస్థ, రాష్ట్ర స్థాయిలో అయితే లోకాయుక్త వ్యవస్థ. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ లోకాయుక్త అండ్ ఉపలోకాయుక్త చట్టం 1983లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడండి? 1983లో చేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో ఈ లోకాయుక్త ఉపలోకాయుక్త చట్టం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1983లో చేశారు కదా, అది ఎప్పటి నుండి అమల్లోకి వచ్చిందంటే 1983వ సంవత్సరం నవంబర్ 1 నుండి ఈ లోకాయుక్త ఉపలోకాయుక్త చట్టం అమల్లోకి వచ్చింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. తొలి రాష్ట్రం ఏదండి ఈ లోకాయుక్తను అమలు చేసినటువంటి తొలి రాష్ట్రం? మహారాష్ట్ర. మహారాష్ట్ర 1971వ సంవత్సరం. అయితే ఈ లోకాయుక్తను ఎవరు నియమిస్తారు? నేర్చుకోవాలి కదండి, చూద్దాం. ఈ లోకాయుక్తాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఒక హైకోర్టు ఉంటుంది కదండి, ఆ రాష్ట్ర హైకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి సలహా మేరకు ఆ రాష్ట్ర గవర్నర్ ఈ లోకాయుక్త ఉపలోకాయుక్తాలను నియమిస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎవరి సలహా మేరకు అండి? హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహా మేరకు గవర్నర్ లోకాయుక్త ఉపలోకాయుక్తను నియమిస్తారు. అదే మనకి లోక్పాల్ కి సంబంధించి భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. కానీ అక్కడ సలహా ఇచ్చేందుకు ఒక సెర్చ్ కమిటీ, ఒక సెలక్షన్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి అధ్యక్షత వహించేది ఎవరండి? భారత ప్రధానమంత్రి గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ డిఫరెన్స్ మీకు తెలిసి ఉండాలి. లోకాయుక్తగా నియమించబడే వ్యక్తి హైకోర్టు న్యాయమూర్తి లేదా పదవీ విరమణ చేసినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయి ఉండాలి. ఎవరంటే హైకోర్టు న్యాయమూర్తి అయినా అయి ఉండాలి, లేదంటే పదవీ విరమణ చేసినటువంటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా అయి ఉండాలి. వీళ్ళు తొలగించేది ఎవరు తొలగిస్తారండి? గవర్నర్ గారు తొలగిస్తారు. ఎవరు? అయితే వీరిని తొలగించే ముందు సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదంటే ఆయా రాష్ట్రాల యొక్క హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిచే విచారణ చేపించిన తర్వాత ఆ రాష్ట్ర శాసనసభ ఏదైతే ఉంటుందో అది ప్రత్యేక మెజారిటీతో తీర్మానం చేసిన అనంతరం గవర్నర్ వీరిని తొలగించడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎవరు తొలగిస్తారు మనకి ఈ లోకాయుక్తాన్ని? ఎవరంటే రాష్ట్ర గవర్నర్ తొలగిస్తారు.
దానికి ముందు సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చే విచారణ చేపించిన తర్వాత తొలగిస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా రాజీనామాని ఎవరికి సమర్పిస్తారండి వీరు? లోకాయుక్త, ఉపలోకాయుక్త తమ రాజీనామాలను రాష్ట్ర గవర్నర్ కి సమర్పిస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. దీనికి సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. వీరి పదవీ కాలం ఎన్ని సంవత్సరాలండి? 5 సంవత్సరాల వారి పాటు వీరి పదవీ కాలం ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాల పాటు వీరి పదవీ కాలం ఉంటుంది. ఈ లోకాయుక్త కార్యనిర్వాహక అధికార పరిధిలోనికి లోని కాకుండా, అంటే కార్యనిర్వాహక అధికారం ఎవరైతే కార్యనిర్వాహక శాఖ ఉంటుందో దానికి లొంగకుండా, దాని పరిధిలోనికి, ఆ అధికార పరిధిలోనికి లోను కాకుండా స్వతంత్రంగా ఇండిపెండెంట్ గా పనిచేస్తుంది. ఎవరి యొక్క ఆపేక్షలను లేదంటే ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కి లోను కాకుండా ఈ లోకాయుక్త కార్యనిర్వాహక అధికార పరిధిలోనికి రాకుండా మనకి స్వతంత్రంగా పనిచేయడం జరుగుతుంది. దీనికి సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు అండి? 5 సంవత్సరాల పాటు ఉంటుంది వీరి పదవీ కాలం. ప్రభుత్వ అధికార దుర్వినియోగం, ప్రస్తుత శాసనసభ్యులు, అదేవిధంగా మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, జెడ్పీ చైర్మన్లు, అదేవిధంగా వైస్ చైర్మన్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, ఇలా ముఖ్యమైనటువంటి ప్రముఖులపైనటువంటి వచ్చే అవినీతి ఆరోపణలపై విచారణ జరపడం వీరి యొక్క విధి. అదేవిధంగా గవర్నర్ ఆదేశాల మేరకు, ఎవరి ఆదేశాల మేరకు? గవర్నర్ ఆదేశాల మేరకు కూడా ఏదైనా విషయం గురించి, ఏదైనా సంఘటన గురించి విచారణ చేయమని గవర్నర్ ఆదేశిస్తే వీరు దానిపై కూడా విచారణ జరుపుతారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి ఈ లోకాయుక్త పరిధిలోనికి రాష్ట్రాల ముఖ్యమంత్రులను మినహాయించడం జరిగింది. ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ లోకాయుక్త పరిధిలోనికి వస్తారా? రారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఈ లోకాయుక్త పరిధి నుండి మినహాయించడం జరిగింది. దీంతో పాటుగా కేవలం 6 సంవత్సరాల పాటు, ఈ 6 సంవత్సరాల లోపు ఏవైతే సంఘటనలు జరుగుతాయో వాటిని మాత్రమే ఈ లోకాయుక్త పరిధిలోనికి తేవడం జరిగింది. అంటే 6 సంవత్సరాల పైబడిన సంఘటనలు ఈ లోకాయుక్త పరిధిలోనికి రావు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. 6 సంవత్సరాలు దాటినవంటే ఇవి లోకాయుక్తలోనికి రావు. Very very important. ఈ లోకాయుక్త ఫిర్యాదులు విచారించి నివేదికను తయారు చేసి నిందితుడిని శిక్షించాలని సంబంధించినటువంటి శాఖ అధికారికి సిఫార్సు చేయడం జరుగుతుంది. ఈ లోకాయుక్త సంబంధిత అధికారి, సంబంధించినటువంటి శాఖ అధికారి ఎన్ని నెలల లోపల అండి? 3 నెలల లోపల తగిన చర్యలు తీసుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎన్ని నెలల లోపల చర్యలు తీసుకోవాలి? 3 నెలల లోపు సంబంధించినటువంటి శాఖ అధికారి ఎవరైతే అవినీతి సంబంధించినటువంటి శాఖ అధికారి ఎవరైతే ఉంటారో, లోకాయుక్త ఎవరినైతే శిక్షించాలని నిందితుడిగా పేర్కొంటుందో అతనిపై చర్యలను ఎన్ని నెలల్లోపు తీసుకోవాలండి? 3 నెలల్లోపు ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1983వ సంవత్సరంలో ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సో ఈ లోకాయుక్తకు ప్రత్యామ్నాయంగా సేమ్ ఇలాంటి పోలినటువంటి ఒక వ్యవస్థను ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేశారు. అది ఏ పేరుతో అండి? ధర్మ మహాపాత్ర. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ధర్మ మహాపాత్ర పేరుతో ఈవి రామిరెడ్డిని నియమించారు. ఇది సేమ్ లోకాయుక్తలానే పనిచేసేది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ పేరండి? ధర్మ మహాపాత్ర. Very very important. ఈవి రామిరెడ్డి. ఎవరు సీఎం అండి? ఎన్టీఆర్ గారు సీఎం 1983వ సంవత్సరంలో. మనకి ఇది ఎగ్జామ్ లో అడగడానికి అవకాశం ఉంది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి లోకాయుక్తగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరండి? ఆవుల సాంబశివరావు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆవుల సాంబశివరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి లోకాయుక్తగా పనిచేశారు. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో లోకాయుక్తగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరండి? సివి రాములు గారు. ఉపలోకాయుక్తగా అండి నిరంజన్ రావు గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సివి రాములు గారు ప్రస్తుతం లోకాయుక్తగా పనిచేస్తున్నారు. Very very important. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీలో ప్రస్తుతం లోకాయుక్తగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరండి? లక్ష్మణ్ రెడ్డి గారు. Very very important, Laxman Reddy గారు. అదేవిధంగా నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి లోకాయుక్తగా పనిచేసినటువంటి వ్యక్తి ఇక్కడ చూడండి, ఆవుల సాంబశివరావు గారు, 1983వ సంవత్సరం. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఎవరున్నారండి? సీతారాం రెడ్డి గారు second. Very very important. Next Jagannatharaju. ఆ తర్వాత రామానుజం, నెక్స్ట్ ఆనందరెడ్డి, నెక్స్ట్ సుభాషన్ రెడ్డి, ప్రస్తుతం లక్ష్మణ్ రెడ్డి. మనకి ఇది వరుస క్రమంలో కూడా అడగడానికి ఎక్కువగా అవకాశం ఉందండి. అందుకే నేను ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఏడుగురు వ్యక్తులు ఉన్నారు, మీరు పేర్లు గుర్తుపెట్టుకోండి. అందులో ఫస్ట్ ఎవరు, ప్రజెంట్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా అండి? ఫస్ట్ ఎవరండి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆవుల సాంబశివ రావు గారు. ప్రజెంట్ ఎవరండి? లక్ష్మణ్ రెడ్డి గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనం ఈ లోక్పాల్ లోకాయుక్తకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలన్నీ డిస్కస్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్ తో కలుద్దాం. Thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి and please subscribe to VR EduCreators. Thank you everyone.